Telugu రాష్ట్రాలలో పోటీతత్వం, పరిశ్రమల ఆకర్షణ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, నిరంతరం పోటీతత్వం ఉంటుంది. ఇప్పుడు ఒకే రకమైనటువంటి ఆలోచనలు, భావనలతోటి ఉంటారు అని భావించినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు రెండు రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా ఇంచుమించు ఒకే రకంగా ఉన్నాయి. ఇక్కడ telangana లో రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి మనకి అని చెప్తున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో అయితే పది లక్షల కోట్ల అప్పులు చేరిపోయాయి. ఇక్కడ telangana లో జీడిపితో పోల్చి చూస్తే కనుక నలభై ఐదు శాతం అప్పులు ఉంటే, అక్కడ ఆంధ్రప్రదేశ్లో జీడిపితో పోల్చి చూస్తే కనుక అరవై శాతం అప్పులు ఉన్నాయి. అంటే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు మరింత దీనంగా ఉన్నాయి. telangana కు ఉండేటటువంటి ఒక ఎసెట్ ఏంటంటే హైదరాబాద్ నుంచి ఎనభై వేల కోట్ల వరకు సంవత్సరానికి ఇన్కమ్ వస్తుంది. అంటే వన్ థర్డ్ బడ్జెట్లో వన్ థర్డ్ హైదరాబాద్ సమకూర్చి పెడుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్కి మాత్రం అలాంటిది ఏమీ లేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ స్పష్టంగా నమ్ముకుని ఈ వనరు నుంచి మనకి ఎంత డబ్బు ఆదాయం వస్తుంది సంవత్సరానికి అనుకునే పరిస్థితి కూడా లేదు. అయితే నాయకత్వంలో బలహీనతలు అంటే చంద్రబాబు నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డి విపరీతమైన అప్పులు చేశారు, రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో దించేశారు, ఇలాంటి చాలా ఆరోపణలు ఎలక్షన్ ముందు చేశారు. ఎలక్షన్ గెలిచిన తర్వాత కూడా కొంతకాలం కొనసాగించారు. కానీ telangana లో మాత్రము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా అదే అంశాన్ని పట్టుకుంటూ ఏటికి ఎదురెదాలి, ఆ అంశం తనకి ప్రజల్లో సింపతి క్రియేట్ చేస్తుంది అనే భావంతో నిరంతరం దాన్ని ప్రచారం చేయడము నాయకత్వాల్లో ఉండేటటువంటి తేడాకి నిదర్శనగా చెప్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరంతరము రాష్ట్రము కుదేలైపోయింది, రాష్ట్రము ఇంకా బయటపడి రాలేదు అనే భావన ఇన్వెస్టర్లలో కానీ ఇతర వర్గాల్లో కానీ వెళ్ళడం ద్వారా చాలా రాష్ట్ర నష్టపోతుంది రాష్ట్రం అనే దృష్టితోటి చంద్రబాబు నాయుడు ఎంత ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులున్నా ఆ విషయాన్ని పెద్దగా ఈ ఇటీవల కాలంలో ఫోకస్లోకి రాకుండా రాష్ట్రం శరవేగంతో ముందుకు వెళుతుంది, అభివృద్ధి సాధిస్తుంది, అమరావతి పూర్తవుతుంది, పోలవరం పూర్తవుతుంది, అమరావతి దేశానికిలో పెద్ద నగరాలతో భవిష్యత్తులో పోటీ పడుతుంది, వైజాగ్ ఉంది. ఇలా ఆ పాజిటివ్ దృక్పథంతో విస్తృతమైనటువంటి ప్రచారంతో ప్రజల్లో ఉండేటటువంటి పెర్సెప్షన్లో చేంజ్ చేయడం ద్వారా రాష్ట్రం ముందుకెళుతోంది అనేటటువంటి వ్యూహాత్మకమైనటువంటి పందాలు ముందుకెళ్తుంటే, రేవంత్ రెడ్డి మాత్రము రాష్ట్రంలో జీతాలు ఇవ్వడానికి, ఉద్యోగుల జీతాలకి ఇబ్బంది ఎదురవుతుంది, పాత అప్పులు తీర్చలేము అని ఏం చేయమంటారు అనేటటువంటి ధోరణితోటి నెగిటివ్ ప్రచారం చేయడం వల్ల పొలిటికల్గా విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇది సీనియర్కి జూనియర్కి ఉండేటటువంటి తేడాగా పరిశీలకులు, అంటే ముఖ్యంగా రాజకీయ పరిశీలకులు, జర్నలిస్టులు చెప్తున్నారు. ఒకవైపు telangana కంటే కూడా ఎక్కువ అప్పులు, ఎక్కువ కష్టాలు, రాజధాని లేని నిర్మితమైన రాజధాని లేని ప్రాంతము, సంక్షేమ పథకాలు కూడా telangana కంటే ఎక్కువ. ఎందుకంటే అక్కడ ఇక్కడ ఇక్కడ మనం telangana ను చూసుకుంటే కనుక సంక్షేమ పథకాల్లో అమ్మఒడి, తల్లికి వందనం లాంటి పెద్ద పథకం, అంటే ఒక నలభై యాభై లక్షల మంది విద్యార్థులు ఉంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళ అమ్మలకి అందరికీ కూడా అంటే వాళ్ళ మాతృమూర్తులకి ప్రతి ఒక్కరికి సంవత్సరంలో పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. అది అలాంటి పెద్ద పథకం ఇక్కడ telangana లో లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పథకం ఉంది. ఆ పథకానికి ఈ ఈ నెల నుంచి అంటే జూన్ నెల నుంచి చంద్రబాబు నాయుడు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్లు పరిణామం రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటే అక్కడ నాలుగు వేల రూపాయల వరకు ఓల్డేజ్ పెన్షన్లు అవి ఇస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల బడ్జెట్ telangana లో సంక్షేమ పథకాల బడ్జెట్ కంటే ఎక్కువగా ఉంది. telangana కు ఆర్థిక వనరుల పరంగా మెరుగైనటువంటి స్థితిలో ఉంది, ఆంధ్రప్రదేశ్కి సుస్థిరమైనటువంటి ఆర్థిక వనరులు లేనటువంటి వాతావరణం ఉంది. అయినప్పటికీ కూడా నిరంతరము అప్పుల్ని ముందు పెట్టి అప్పుల ద్వారా ప్రజల్లో చర్చ రేకెత్తించి దీని ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలనేటటువంటి ప్రయత్నం telangana లో కనిపిస్తుంటే, అప్పులనే నిరంతరం చెప్పడం కంటే కూడా అభివృద్ధి అనేటటువంటి కోణాన్ని ముందు పెట్టి ప్రజల్లో ఒక పాజిటివ్ వేవ్ క్రియేట్ చేయడం ద్వారా రేపటిపైన భరోసా కల్పించుతూ ముందుకెళ్లాలనేటటువంటి ధోరణి ఆంధ్రప్రదేశ్ నాయకత్వంలో కనిపిస్తుంది. అందువల్ల ఈ రెండు నాయకత్వాలని ఒకటి పొలిటికల్లీ మెచ్యూర్డ్ లీడర్షిప్ తోటి చంద్రబాబు నాయుడు చాలా వ్యూహాత్మకంగానే పాత విషయాల మీద సంయమనం పాటిస్తుంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రము కేసీఆర్ లాంటి బలమైన నాయకుడిని ఎదుర్కోవాలంటే గతంలో ఉన్నటువంటి తప్పుల్ని నిరంతరం ప్రజల్లో చర్చకు పెట్టడం ద్వారా మాత్రమే పొలిటికల్ మైలేజ్ వస్తుంది అనే దిశలో ఈయన యాక్షన్ ప్లాన్ తోటి ముందుకెళ్తున్నారు. ఏదేమైనా ప్రజలే తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ రెండు రాష్ట్రాలకి కూడా ఒక ఆశావహమైనటువంటి దృక్పథం, పాజిటివ్ వేవ్ క్రియేట్ చేసే దిశలోనే నాయకత్వం చర్యలు తీసుకోవడం, రాజకీయ విమర్శలు ఎన్నైనా చేసుకోవచ్చు కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్లో కానీ ఒక సుదృఢమైనటువంటి వైఖరితోటి ఒక పాజిటివ్ వేవ్ క్రియేట్ చేయకపోతే కనుక దాని పర్సెప్షన్, భావన అనేటటువంటిది ప్రజల మీద చెడు ముద్ర పడేటటువంటి అవకాశం ఉంటుంది.